తణుకులో పుట్టిన పెరిగిన శ్రీ దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారి అమృతం కురిసిన రాత్రి కొంతమంది తెలియకపోవచ్చు. నేను మన తణుకు కవి ఆయన రాసిన లైన్సే జనసేన పార్టీ ఆవిర్భావ సభకి మొదటి వాక్యాలు. ఇల్లేమో దూరం, అసలే గాఢాంధకారం చీకటి, చేతిలో దీపం లేదు, ధైర్యమే ఒక కవచం. అంటే మన తణుకు ఇక్కడ పుట్టి పెరిగిన శ్రీ దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారే మనకి ప్రేరణ. ఆయన రాసిన పుస్తకం అమృతం కురిసిన రాత్రి. అమృతం కురిసిన రాత్రి చదివా, కానీ దాన్ని అనుభవించాను. ఇందాక వస్తూ ఉంటే తణుకులో అమృతం కురిసిన సాయంకాలాన్ని నేను అనుభవించాను. ప్రేమామృతాన్ని నేను అనుభవించాను. మీ ప్రేమామృతాన్ని నేను అనుభవించాను. మీ అందరికీ దారి పొడవునా మేడల మిద్దెల్లో ఆడపడుచులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, పెద్దలు, చిన్న బిడ్డలు, ఒకరు కాదు ఒకరికి అసలు వేలాది మంది వేలాది మంది వారందరికీ కూడా ప్రత్యేకించి తల్లి వారాహి వేదిక నుంచి మీ అందరికీ మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రెండో విడతలో ఉండే ఆఖరి సభకి ఇంత ఘన స్వాగతం, ఇంత అద్భుతంగా ఉన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మా వాలంటీర్స్కి, ఆడబిడ్డల్ని సంరక్షిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే పోలీస్ శాఖ వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన జన సైనికులకి, వీర మహిళలకి, ఆడపడుచులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున నేను క్షమాపణలతో సభ మొదలు పెట్టాలనుకుంటా ఉన్నాను. ఆ క్షమాపణలు ఎవరికంటే, ఒక మనకి నిలబడిన నాయకుడు విడివాడ రామచంద్రరావు గారిని, ఎంత బలమైన నాయకుడు అంటే ఆయన నిన్న కార్యకర్తల సభలో, వీర మహిళల సభలో చెప్తే నాకు సరిపోలే. తణుకులో పబ్లిక్గా నేను మీకు క్షమాపణలు చెప్పుకుంటున్నాను. మీలాంటి నిలబడే నాయకుడికి నేను ఆ రోజున నిలబడలేని పరిస్థితిలో ఉన్నందుకు మనస్ఫూర్తిగా చింతిస్తున్నాను. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి నేను చాలా సైద్ధాంతిక బలంతో వచ్చినవాడిని. ఓటమి గెలుపులు నాకు తెలియదు, ఓన్లీ ప్రయాణమే ఉంటుంది, పోరాటమే ఉంటుంది. అలాంటి సిద్ధాంతాన్ని బలంగా నమ్మి సీట్ ఇవ్వకపోయినా ఇంకొకరికి ఇచ్చినా కానీ ఇచ్చిన వ్యక్తి వెళ్ళిపోయాడు ఇక్కడి నుంచి. ఏ నమ్మకంతో అయితే ఇచ్చానో 30,000 పైచిలకు మీరు ఓట్లేస్తే ఆ వ్యక్తి పార్టీ నుంచి వెళ్ళిపోతే సీటు ఇవ్వని విడివాడ రామచంద్రరావు గారు ఈరోజు కూర్చో నిలబడినందుకు జనసేనకి మనస్ఫూర్తిగా మీకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరి ముందు మిమ్మల్ని క్షమాపణలు అడుగుతున్నాను. ఇంకా మొదలెడదామా? టీవీల్లో, యూట్యూబ్ ఛానల్స్లో, సోషల్ మీడియాలో ఫాలో అవుతున్న ఈ కార్యక్రమాన్ని, తణుకు నుంచి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి, పెద్దలకి, పిన్నలకి, మేధావులకి, పాత్రికేయులకి, పాత్రికేయ సంస్థలకి, పాత్రికేయ యజమానులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రపంచ యావత్తు ఈ ప్రోగ్రాం చూస్తూ ఉంది వారందరికీ, ఏ మాధ్యమాల్లో చూస్తున్నా కానీ ప్రతి ఒక్కరికి, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. Let us do a critical analysis. YCP పరిపాలన మీద, ముఖ్యమంత్రి జగన్ మీద ఒక క్రిటికల్ ఎలా అనాలిసిస్ చేద్దాం. నాకు కవిత్వం చాలా ఇష్టం, నాకు పోయిటరీ. అది మన ఎప్పుడో చెన్నైలో ఒక బుక్ ఎగ్జిబిషన్లో కొన్న మన దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారి పుస్తకం చదువుతూ ఉంటే, అమృతం కురిసిన రాత్రి ఆ పుస్తకం చదువుతున్న ఆ రోజు నుంచి నాకు కవిత్వం మీద చాలా ఆసక్తి వచ్చింది. దానికి మూల కారణం మన తణుకులోని మన బాలగంగాధర్ తిలక్ గారే. సో ఎందుకు ఒక కవి చాలా బలంగా అనిపిస్తాడు మనకి? కవి లేకపోతే సూర్యుడు అస్తమించినా పర్లేదు, కానీ కవి లేకపోతే ప్రపంచం నడవదని.